హండ్రెడ్ పర్సెంట్ ఓకే మాట్లాడండి మమ్మల్ని మాట్లాడండి మీరు మాట్లాడండి నేను అడిగేది ఏంటంటే నేను చక్కగా ఐదు నిమిషాలు టైం తీసుకున్నా ఇందులో ఎందుకంటే ఇది పూర్తిగా పరిపాలనా పరమైన అంశం తెలియజేయడం పదానికి ఎవరు రాశారు ఎవరు రాశారంటే ఎగ్జాంపుల్స్ కాదన్నాడు మీరు వెంటనే లేచి ఇది నా ఆమోదంతో జరిగిందని అన్నట్లయితే తమాషాగా పదం రాసుకుండి ఎందుకు అడుగుతున్నాను మేము పబ్లిక్ మీరు రిప్రజెంటేటర్స్ మీరు పబ్లిక్ సర్వెంట్స్ ప్రజలకు సంబంధించిన ప్రతి అంశాన్ని క్వశ్చన్ చేసిన రైట్ మాకుంది మీరు తమాషాగా ఉన్న పదాన్ని మీరు పట్టుకున్నారు తప్పితే ఆ పదాన్ని ముందు డిస్కషన్ మీరు మాట్లాడలేదు ఇది ఎంత ఎంత మా మనోభావాలకు సంబంధించిన మాట తెలుసాలి ఇది పూర్తిగా పరిపాలన పరమైన సంబంధం అంశం అంటే ఇక్కడ వస్తున్న ప్రతి పైసా ప్రజలు కడుతున్న డబ్బులు ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి ట్యాక్స్ రూపాయలు వస్తుంది ఇది సకలంగా జరుగుతుందా లేదా చెక్ చేసే పవర్ మాకుంది ఇది ఇవాళ మీరు మీరు తమాచాల పదానికి ముందు మీరు చూసారు ఇక్కడ మీరు చూసారు ఇక్కడ చూసారా మమ్మల్ని మమ్మల్ని ఉంటే మీరు మైగ్రెన్షన్ మీరు మైగ్రెస్ ప్రజాప్రతినిధి పూర్తి తగ్గుతుంది ఎంత యొక్క సమాచారం వదిలేనండి ఆ కాలం ఆ కాలం يوڏي نار کي سريستا اڄو بيني اٿل بيني بيني مارڻو بيني مارڻو بيني مارڻو بيني مارڻو بيني ميرو بيني ميرو مائڪل سر ورته بيني ميرو بيني مائڪل سر ورته بيني ميرو مائڪل سر ورته ھے ẹnڊي ẹnڊي ونه برضا برضا ẹnڊي آڻي అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి